బస్తీ పర్యటనలో భాగంగా హైదరాబాద్ బాగ్ అంబర్పేట్ డివిజన్లోని పలు బస్తీల్లో కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి పర్యటించారు. స్థానికులను అడిగి అక్కడి సమస్యలను తెలుసుకున్నారు. డివిజన్లోని నందనవనం కాలనీలో ప్రారంభమైన కిషన్ రెడ్డి బస్తీ యాత్ర ఈసీ కాలనీ, సంజయ్ గాంధీనగర్, సాయిబాబా నగర్, శారదానగర్ వరకు కొనసాగింది. అనంతరం కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ వచ్చే నెలలో తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయన్నారు. వచ్చే ఎన్నికల్లో ప్రతి పౌరుడు ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. అంతర్జాతీయ స్థాయిలో అనేక శక్తులు నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాయని అన్నారు. ప్రపంచానికి ఒక నాయకుడిగా, దేశానికి ప్రధానిగా నరేంద్ర మోదీ కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు.
ఈ యొక్క ఎన్నికలు దేశం కోసం జరిగేటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికలు నరేంద్ర మోడీ గారికి ఎంత మెజార్టీ స్థానాలు లభిస్తాయో నిర్దేశించేటువంటి ఎన్నికలు. ఇప్పుడు మూడు వందల రెండు స్థానాలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీకి సొంతంగా మూడు వందల డెబ్బై స్థానాలు వస్తాయనేటువంటి అంచనా వేస్తూ ఉన్నారు అందరూ. ఎన్డీఏకు నాలుగు వందల సీట్లు దాటాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది, దేశంలో గతంలో ఎన్నడూ లేనటువంటి మెజార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి దేశ ప్రజలు కట్టబెట్టబోతా ఉన్నారు. దేశంలో శాంతి భద్రతలు కాపాడడం కోసం, దేశంలో సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేయడం కోసం, దేశంలో ఒక శాంతి మరి అదేవిధంగా స్టేబిలిటీ ఉండేటువంటి ప్రభుత్వం కోసం, ఒక నీతి నిజాయితీ అవినీతి రహితమైనటువంటి ప్రభుత్వం కోసం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మళ్ళీ ప్రభుత్వం రావాలని అన్ని వర్గాల ప్రజలు కోరుకుంటున్నారు. దేశ గౌరవాన్ని పెంచేటువంటి విషయంలో కానీ, దేశంలో పేద ప్రజల సంక్షేమం కోసం చూసే విషయంలో కానీ, దేశంలో మౌలిక వసతులు కల్పించే విషయంలో కానీ అన్ని రకాలుగా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రావాలని దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈరోజు